వాళ్ళు తీసుకపోమని చెప్పిండ్రు, మొన్ననే తీసుకపోను.
తీసుకుపోయి ఆడ వేసిరమ్మన్నారు ఆడ బీచ్పల్లిలో తీసుకుపోయి వేసిరమ్మన్నారు.
కార్తీక కార్తీక మాసం ఉన్నది నాన్న, ఇయ్యాల రేపు రెండు రోజులు బిజీ ఉంటాము, ఇక అయిపోతే
ఇది చాలా ఓల్డ్ బనానా. దీనికి మార్దాష్ ఎప్పుడు వస్తుంది?
వస్తుంది నాన్న, మన దగ్గరనే. ఓకేనా. నమస్కారం, నా పేరు మూలమఠం అమర్నాథ్ స్వామి. నేను ప్రస్తుతం పక్కన ఉన్నటువంటి ఆంజనేయ సహిత సాయిబాబా దేవాలయం, ఓంకారేశ్వర దేవాలయంలో అర్చకత్వం నిర్వహిస్తుంటాను. స్థానికంగా మఠాధికారం కూడా నిర్వహిస్తుంటాను. గత శుక్రవారం రోజున బసవన్న దేవాలయంలో గల శివలింగం అపహరణకు గురైంది. ఈ కొన్ని సంవత్సరాల ఏండ్ల తరబడి ఉన్నటువంటి చరిత్ర గల బసవన్న దేవాలయంలో ఇలాంటి ఘటన చోటు చేసుకో చోటు చేసుకోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే దేవాలయం ఊరు దేవాలయం బాగుంటు బాగుంటేనే ఊరు అనేటటువంటిది బాగుంటుంది. కాబట్టి అలాంటి దేవాలయము పాడుబడిపోవడం మనందరికీ కూడా చాలా ఎంతో దుఃఖదాయకము. కాబట్టి మనము ఈ యొక్క ఈ దేవాలయం ఎంతో పాడుబడిపోతుంది. కొన్ని సంవత్సరాల వందల సంవత్సరాల చరిత్ర గల ఈ బసవన్న దేవ బసవన్న గుడిని అధికారులు స్పందించి, స్థానిక నాయకులు స్పందించి, గ్రామస్తులు స్పందించి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడం అనేటటువంటిది మన అందరి ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపైన ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఆలయానికి సహకార నిర్మా ఆలయ నిర్మాణానికి, విగ్రహాల ప్రతిష్టకు సహకరిస్తే బాగుంటుందని ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఎంతో పెద్ద ఎండోమెంట్ దేవాలయాలు ఉన్నాయి. ఆ ఎండోమెంట్లో ఉన్నటువంటి దేవాలయ సంపద అనేటటువంటిది ఆ ఎండోమెంట్ శాఖకు వెళ్తుంది. ఆ ఎండోమెంట్లో ఉండేట వచ్చేటటువంటి ఆదాయము కొన్ని ఇతర చర్చిలకు కానీ అలాగే మస్జిద్లకు కానీ కూడా మన యొక్క సంపద అనేటటువంటిది అన్ని ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాలకు వెళ్ళడం అనేటటువంటిది చాలా శోచనీయము. అలాంటి యొక్క ఆ సంపద, ఆ దేవాలయ సంపద దేవాలయానికి మాత్రమే వినియోగించుకుంటే బాగుంటుంది అనేటటువంటిది నా ఉద్దేశం. ఒక ఆలయ అర్చకునిగా నా ఉద్దేశం, నేను నా అభిప్రాయాన్ని నేను మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అయితే మరి అదే విధంగా వాళ్ళ దగ్గర వేరే ఇతర మతస్థుల దేవ ప్రార్థనా మందిరాల దగ్గరికి వెళ్ళి మరి మా దేవాలయానికి ఇవ్వమంటే వాళ్ళు ఎవరు వాళ్ళు సహకరించరు. అలాగే మన దేవాలయ సంపద మనమే మన దేవాలయాలకు మాత్రమే వర్తించాలనేటటువంటిది ఒక ఒక సిద్ధ ఒక నిర్ణయం తీసుకుంటే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటిది నేను ఒక నా అభిప్రాయాన్ని నేను మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి దే చరిత్ర గల దేవాలయాలు ఇలాంటి ఘటనలు అనేటటువంటివి పునరావృతం కాకుండా ఉండడం కూడా ప్రభుత్వం చర్య ప్రభుత్వం చర్య తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ఈ దేవాలయంలో ఇప్పుడు ఈ రకంగా జరిగింది, ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా కొంచెం దీనికంటే కొంచెం డెవలప్మెంట్ అయినటువంటి అధిక సంపద కలిగినటువంటి డెవలప్మెంట్ ఉన్న దేవాలయంలో హుండీలు దోచుకపోవడం కానీ ఇతరత్ర కూడా ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు అనేటటువంటివి చాలా చో చోటు చేసుకుంటున్నాయి. మరి ప్రభుత్వం ఏమైనా నిద్రపోతుందా అనేటటువంటిది నేను అనుకుంటున్నాను. ప్రభుత్వం కూడా ప్రతి దేవాలయం పైన, అతి పురాతనమైనటువంటి దేవాలయం పైన, డెవలప్మెంట్ ఉన్నటువంటి దేవాలయాల దగ్గరకు వెళ్ళి పూజలు చేసుకోవడం కాదు, అతి పురాతనమైనటువంటి శివాలయంలో పూజ చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలి సత్ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. ఇది శివపురాణంలో కూడా ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు కూడా మరి చోటు చేసుకుండా ఇలాంటి దొంగతనాలు కానీ ఇలాంటి ఈ మధ్యకాలంలో ప్రతి దేవాలయంలో అక్కడక్కడ శంషాబాద్లో కానీ భూపాలపల్లిలో కానీ మరి ఇది ముత్యాలమ్మ గుడిలో కానీ ఇలాంటి సంఘటనలు అనేటటువంటివి చాలా చోటు చేసుకుంటున్నాయి. అలాంటివి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలనేటటువంటిది మా యొక్క అభిప్రాయం. అలాగే ఇలాంటి దుష్ప దుశ్చర్యలకు పాల్పడినటువంటి వారందరినీ కూడా ఎవరినైతే ప్రభుత్వం పట్టుకొని వాటిని వారిని కఠినంగా శిక్షించాలి అనేటటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి ఇలా శిక్షిస్తేనే మళ్ళీ వాడు ఇంకొక దగ్గర చేయకుండా ఇంకొకరు భయపడే విధంగా ఉండాలి ఆ శిక్ష కూడా. అలాంటి అలాంటి శిక్ష ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ధన్యవాదాలండి.
శేఖర్, ఇక్కడ ఈ గుడిలో పూజారిగా చేస్తున్నా. ఇది చాలా పురాతనమైన దేవాలయము. మొన్న పోయిన శుక్రవారం రోజు ఒక సంఘటన జరిగింది. ఇక్కడ శివ శివలింగాన్ని తీసుకుపోయినరు, అపహరించకపోయినరు. ఇది పాడుపడిపోయింది కాబట్టి అటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీన్ని అధికారులు ఇప్పటికైనా కానీ, ఇప్పుడు గ్రామస్తులైనా అధికారులైనా ఎవరైనా సహకరిస్తే ఈ గుడి అభివృద్ధి అవుతుంది. ఇది ఒకటే గుడి ఉన్నది ఇక అభివృద్ధి గాంధీ షాద్నగర్లో. కావున అధికారులు ఈ దీనికి సహకరించి మళ్ళీ ముందు కూడా ఇట్లా ఏ ఏ గుడిలో కూడా ఇట్లా జరగకుండా అందరూ ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ మా ఈ శివాలయం పాత గుడి మా ఇంటి పక్కనే ఉంటది. ఇక్కడ నా పేరు సంగీత, మా మా ఇంటి పక్కనే గుడి ఉంటది. ఆ గుడి చాలా పా చాలా పాతబడిన గుడి. ఆ గుడి పాత గుడి అంటని చెప్పి ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మంచి చెడు అనేది అందరూ వచ్చి ఇందులో జల్సా చేసి వెళ్తుండగా నేను వీడియో విధానంగా ప్రూఫ్ తీసి ఈ గుడి అయ్యగారికి నేను అందరినీ పట్టించిన రెడ్ హ్యాండెడ్ గా. ఆ విధంగా చేసినారు. చేసినందుకన్నా ఈ ఇంత పూర్తి కన్నా గుడికి గేటు పెట్టించి ఇంతవరకన్నా భద్ర భద్రత అనేది ఇచ్చిండ్రు. ఆ ఎప్పుడైతే గేటు పెట్టినారో అప్పటి నుంచి మాత్రం ఆ మంచి చెడు అనేది జరగట్లేదు. జస్ట్ ఏమైతుందంటే ఇప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే గేటు ఒకవేళ వీళ్ళు తాగిన వాళ్ళు కూడా చిన్న డోరు ఓపెన్ గా ఉందని ఒక అతను సిక్స్ మంత్స్ బ్యాక్ గుడి లోపల మధ్యలో ఇక్కడ పడుకొని ఉన్నాడు ఒక అతను. అది నేను చూసిన దాన్ని భయపడి నాకు భయం వేసి నేను ఒక్కదాన్ని వెళ్ళనికి రాదు అంటని చెప్పి వేరే ఒక అబ్బాయిని, తెలిసిన అబ్బాయి ఇంటి పక్కనే ఉంటారు, ఆ అబ్బాయిని తీసుకొచ్చి నేను ఇద్దరం కలిసి టార్చ్ లైట్ వేసి అబ్బాయిని బయటికి తీసుకొచ్చి వాడిని తిట్టి మరీ కొట్టి నేను బయటికి పంపించేసినాను. ఇంకా ఇప్పుడు ఇంకా తర్వాత నుంచి ఇంకా ఎలాంటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా రా ఏమి రావడం జరగట్లేదు. ఇంకా నేను ఇంకొకటి, రోజు ఒక అయ్యగారు వస్తారు, ఆయన రోజు పూజ చేసుకుంటారు, యథావిధిగా వెళ్తారు. ఇన్ కేస్ ఇందులో ఒక బోర్ వేసారు, గవర్నమెంట్ బోరు. ఆ బోర్ ద్వారా ఇక్కడ అందరము జగడాలు పంచాయతీలు ఎవరం కొట్లాడుకోకుండా అందరం తలాగా ఒక రోజు ఒక రోజుగా తల నీళ్లు పట్టుకుంటాము. ఇప్పుడైతే ప్రజెంట్ గా కేసీఆర్ నల్ల వచ్చినందుకు ఎవరి ఇళ్ళలో వాళ్ళే పట్టుకుంటున్నారు. ఇన్ కేస్ ఎవరైనా ఇంట్లో సందర్భంగా అవసరం ఉంటే ఆ వాటర్ కూడా సరిపోని ఉంటే మేము వాటర్ పట్టుకుంటాం అంతే. దానికి మించి ఇంకా ఎలాంటి ఎలాంటి ఏం జరగట్లేదు. కానీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు అందరు కాంగ్రెస్ పార్టీ అనే ఒక పార్టీ గురించి కాదు, అందరి పార్టీ వాళ్ళు ఈ గుడి మీద ధ్యాస పెట్టి తల అందరు ఇంత చందా వేస్తే గుడిని పైకి లేపి భక్తులు అందరూ రోజు వారం వారం కాకుండా రోజుకు ఒక భక్తులు వచ్చి పూజ దీపం పెడుతూ ఉంటే ఎలాంటి ఇలాంటివి మళ్ళీ ఇంకోసారి జరగవు. అది నేను మనవి అనుకుంటున్నా. ఇంకా గుడి ఇలా లోపల ఇట్లా చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల ఇట్లా ఇబ్బంది అవుతుంది. అందరూ కూడా జర ఈ గుడిని డెవలప్ చేద్దాము, లోపల అంతా మంచి చేసుకుంటే ఏమైనా దాతలు ఉంటే సహకరించాలని కోరుకుంటున్నాము. గుడి.
అందరికీ నమస్కారం. నా పేరు జంగం మల్లేష్. నేను ఇక్కడ స్థానికంగా నివ నివాసం ఉంటున్నా. ఈ బసవన్న గుడి అనే శివాలయము ఇంచుమించు నాకు తెలిసి మా తాత ముత్తాతలు చెప్పినప్పటి నుంచి నాలుగు వందల సంవత్సరాల పూర్వం నుంచి ఉందని ఇన్నాం మేము, చరిత్ర ఇన్నాం. అంతకు ముందే ఉందని ఇంకా పెద్ద మనుషులు చెప్పారు. కాకపోతే అది మా విషయం తెలియదు. మేము పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి అరవై నాకు అరవై నాలుగు సంవత్సరాలు, అరవై సంవత్సరాలకి ఇంచుమించు మేము ఇంట్లోనే ఆడుకున్నాం, ఇంట్లోనే పెద్దగానే ఇంట్లోనే పెరిగాం. కాకపోతే ఈ శివాలయము బసవన్న గుడి చరిత్ర చెప్పడానికి వీలు కాదు. మహామాత్యమైన బసవేశ్వరుడు ఇక్కడ మన షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ లోపల బసవేశ్వర ఆలయం ఎక్కడ లేదు. ఈ ఈ జానంపేట లోపలనే ఉన్నది. ఇక్కడ ఉన్న వీరశైవులు ఏ కార్యక్రమం కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ ఏదైనా ఇక్కడికి రావాల్సిందే. ఈ బసవేశ్వరుని ప్రతాపం అటువంటిది. కాకపోతే ఈ మధ్యలో గుడి పాడుబడి అయ్యగారు లేక దీన్ని ఎవరు వాళ్ళ పాలన చేయక శిథిలావస్థకు చేరుకుంది. ఈ శిథిలావస్థకు చేరడం వల్ల అన్య మతస్థులు కానీ మనము కానీ, అన్య మతస్థులను అనకూడదు, మనమే ఎవరము చర్య తీసుకోలేకపోతున్నాము, ఇక్కడికి రాలేకపోతున్నాం. పరిస్థితి ఏంటంటే చిన్నగా ఉంది గుడి, పాడుపడింది గుడి అని ఒకటి ఉంది. కానీ పాడుపడడం గుడి కాదు, మన మనుషులు పాడుపడిపోయినాయి. మన మనుషులు పాడుపడ్డందుకు మనం రావడం లేదు. గుడి ఎప్పుడు పాడుపడదు. దేవుడు దేవుడి దగ్గరనే ఉంటాడు. మనమే దేవుని దగ్గరికి వెళ్ళాలి, మన దగ్గరికి దేవుడు రాడు. దేవుడు మన దగ్గర వస్తాడు చేయాలంటే మనం ఏమైనా ఉపయోగించాలి. దేవుని మనం ఉపయోగించుకుంటలేము, దేవుని అక్కడ పడేస్తాము. మనం పరాయి మతస్థులు చేరిపోతున్నాం కొంతమంది. ఎందుకు వచ్చింది దౌర్భాగ్యం మనకు? సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నాం. ఎవరం పాటిస్తున్నాం సనాతన ధర్మం? ఎవ్వరం పాటించట్లేదు. ప్రతి ఒక్కరు అన్య మతస్థులు వచ్చి మనల్ని హేళన చేసి మా ధర్మమే గొప్ప, మా మతమే గొప్ప, మా జాతే గొప్ప అని అంటుంటారు. కానీ మన హిందువులు ఎవరైనా సనాతన ధర్మం గురించి మాట్లాడుతుర్రా? ఎవ్వరు మాట్లాడలేదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ వెనక్కి తోసేసి ముందుకెళ్తున్నాం మనం. సనాతన ధర్మం ఎక్కడుందయ్యా అని చెప్పి వాళ్ళు తోసేసి మనం ముందుకెళ్తాం. సనాతన ధర్మం తెలియాలంటే ఇలాంటి ప్రదేశాలకు రావాలి మనం. ప్రదేశాలకు రావాలంటే ఎవరు వస్తారు? గుడి బాగుండాలి. గుడి బాగుండాలంటే ఎవరు చేయాలి? మనమే చేయాలి. ఎవరు వచ్చి చేయరు, మనం చేయాలి. మన గుడిని మనము, మన బడిని మనం ఉపయోగించుకుంటేనే మనకు వస్తుంది. ప్రభుత్వాల మీద భారం వేయడం ఉపయోగం లేదు. ప్రభుత్వాలు ఎన్ని చేస్తాయి? ఏ ప్రభుత్వమైనా ఉంటుంది, నేను చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అనకమే తప్ప స్థానికంగా ఎవ్వరు ఏమి చేయలేరు. స్థానికులకి ఏమైనా చేసుకోవాలి. స్థానికులు చేయాలంటే అధికారుల ఆలోచనలు ఉండాలి, పెద్దల సహకారం కావాలి. వీళ్ళన్నీ చేస్తేనే మనం ఏమైనా స్థానికంగా వెళ్తాం. ఆర్థికంగా ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు లేరు. స్తోమత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండి సహాయం చేస్తే ముందుకొచ్చి శ్రమ చేయడానికి మేము ముందుకు వస్తాం. ఇది మాత్రం పక్కా. కాకపోతే దాతలకు ఒకటే మనవి, ఈ బసవన్న గుడి అనేది డెవలప్మెంట్ చేయండి, దీని గురించి కొంచెం పట్టించుకోండి. ఎందుకంటే ఇక్కడ అన్య అన్య మతస్థులు వచ్చి చేస్తున్నారని అంటున్నారు. అన్య మతస్థులకు రావడానికి కారణం మనమే. మనం వాళ్ళకు అవకాశం ఇచ్చినాం కాబట్టి వచ్చి చేరుతున్నారు. మనం అవకాశం ఇవ్వకుండా వాళ్ళకు మన సనాతన ధర్మం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మన గుడిని మనం ఉపయోగించుకుంటే వాళ్ళు ఎవరు రారు ఇక్కడికి. అందుకని నేను ఒకటే మనవి చేస్తున్నాను, దాతలకు కొంచెం సహకరించండి, ఈ గుడిని డెవలప్మెంట్ చేయండి. మేము కూడా ఎంతో అంత శ్రద్ధ తీసుకొని మేము కూడా శ్రమ చేస్తాం. ఆర్థికంగా మాకు స్తోమత లేదు కాబట్టి శ్రమ ఆర్థికంగా శ్రమ చేస్తాం మేము. మాకు దా సహకరించి ఈ గుడి డెవలప్మెంట్ చేయండి అని భక్తులను కోరడం జరుగుతుంది.